కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం నేను తిరుపతిలో మైక్రో ఆర్టిస్ట్ చిరంజీవి గారితో ఉన్నాను. వారు అసలు ఎందుకు ఈ మైక్రో ఆర్టిస్ట్ అనేది ఎంచుకున్నారు? ఎవరన్నా చూసి ఇన్స్పైర్ అయ్యారా? అసలు ఎందుకు ఈ సైడ్ రావాల్సి వచ్చింది? నిజంగా మైక్రో ఆర్టిస్ట్ అంటే మనం అనుకుంటూ ఉంటాం చూసి అరే బాగుంది అని, కానీ వాళ్ళు ఒక బియ్యపు గింజ పైన అలా చిన్న చిన్న వస్తువుల పైన ఒక నేమ్ రాయాలన్నా, ఒక భగవంతుడి పిక్చర్ గీయాలన్నా కూడా వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ చేస్తారు. అసలు ఏంటి ఈ ప్రయాణం, ఎలా వెళ్తుంది, ఎప్పుడు మొదలైంది, చిరంజీవి గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే మేడం. <chuckles> బాగున్నా మేడం. చాలా బాగున్నాను.
చిరంజీవి గారు, ఎక్కడ మీది ప్రాపర్ ఎక్కడ?
మేడం నేను తిరుమలలో పుట్టి పెరిగినాను. స్వామివారి పాదాల చెంత. నాన్న టీటీడీలో హెల్త్ ఇన్స్‌పెక్టర్‌గా రిటైర్డ్ అయినాడు. తిరుపతిలో ఇప్పుడు ప్రెజెంట్ తిరుపతిలో ఉన్నాం మేడం. తిరుపతిలో నివాసం.
ఓకే ఓకే.
హ్మ్.
అయితే మైక్రో ఆర్టిస్ట్ అంటే వినటానికి ఓకే, ఆహా బియ్యపు గింజ పైన వేస్తారా అంటే ఒకప్పుడు ఫస్ట్ టైం మనం విన్నప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది.
హ్మ్.
ఓ అవునా, అలా ఎలా వేశారు, ఒక ఆశ్చర్యం అనేది గురవుతూ ఉంటుంది అందరికీ కూడా.
అవునవును మేడం. <chuckles>
కానీ చూస్తున్న కొద్దీ రొటీన్ అయిపోతుంది ఏదైనా కూడా, కానీ దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ ఉంటుంది అని అయితే అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. అవును మేడం. ఖచ్చితంగా.
అసలు మీరు ఎప్పుడు మొదలు పెట్టారు ఇదంతా కూడా? ఇదంతా చేయడానికి దాని వెనకాల మీరు ఎలా వర్క్ చేస్తూ ఉంటారు?
మెయిన్ స్కూల్లో మేడం నా స్టార్ట్ అయింది. తిరుమలలో ఎస్‌విబిఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం నేను చదివింది. తిరుమలలోనే స్కూలు. అక్కడ స్కూల్లో అన్ని సబ్జెక్ట్స్ <chuckles> ఇంట్రెస్ట్ ఉన్నా గానీ పెద్దగా చదువు వచ్చేది కాదు. ఎక్కువ ఆర్ట్ పైనే ఆసక్తి. అంటే ఎప్పుడు ఏందంటే బొమ్మలే డ్రాయింగ్ పైనే గీస్తూ ఉంటాను.
డ్రాయింగ్, ఓకే.
అంటే తిరుమలలో ఉన్నాను కాబట్టి స్వామివారి చిత్రాలు, అనిమల్సు ఏదైనా పేపర్స్ పైన చార్ట్ పైన ఆ నేచర్సు నేచర్ ఈ విధంగా గీస్తూ ఉంటాను.
ఆహా, పేపర్స్ పైన, ఓకే.
ఆ ప్రకృతి అందాలు మొత్తం.
ప్రకృతి అందాలు బంధించేవారు. ఓకే.
అదేవిధంగా ఒకసారి ఫిఫ్త్ క్లాస్‌లో వచ్చేసి తిరుమలలో మ్యూజియంలో ఒక కాంపిటీషన్ పెట్టారు. Drawing competition.
ఆహా, Okay.
అక్కడ ఏందంటే అందరిని పిల్లలందరినీ తీసుకెళ్ళి మా అందరిని తీసుకెళ్ళి అక్కడ టీటీడీ వాళ్ళు ఏర్పాటు చేసినారు. నాకు బాగా గుర్తు అక్కడ ఏందంటే నేను ఆర్ట్ వేసా అంటే అందరూ వేస్తున్నారు. అందరూ రకరకాల అంటే చిన్నపిల్లలు కదా! అంటే ఎలిఫెంట్ గాని, అనిమల్స్ గాని, లేదంటే ఫ్లవర్సు, లేదంటే ట్రీసు ఇటువంటివి ఏస్తున్నారు.
ఓకే.
నేను స్వామివారికి నాకు బాగా అలవాటు మేడం. స్వామివారి చిత్రము గీసేది.
ఆహా,
చార్ట్ పైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పిక్చరు వేస్తున్నాను.
ఆహా.
అప్పుడు ఏంటంటే అందరూ చూసి ఏంటంటే సార్ వాళ్ళు వీళ్ళంతా మ్యూజియం ఆఫీసర్స్ వీళ్ళంతా చాలా బాగుంది స్వామివారి చిత్రము, ఈ కాంపిటీషన్లో నీకే ప్రైజ్ వచ్చే మారుంది అనేసి ఏంటంటే వాళ్ళు ఇంకా చూసి ఎంకరేజ్ చేశారనమాట. వాళ్ళు అనుకున్నట్టేనే అప్పుడే నాకు మ్యూజియంలోనే ప్రైజు అట్లా చేశారు.
ఆహా.
అప్పుడు అక్కడి నుంచి మొదలైంది మేడం. అట్లా స్కూల్లో నేను చేస్తూ చేస్తూ వచ్చి ఇంకా డిఫరెంట్గా చెయ్యాలి అని ఒక ఉద్దేశంతో ఏంటంటే కొన్ని కొన్ని బుక్స్ కానీ పేపర్స్ కానీ చదవటం అలవాటు.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్గా అంటే చైనా అతను ఏదో లెటర్స్ రాస్తున్నారు మేడం ఒకప్పుడు.
ఆహా.
ఆ లెటర్స్ రాస్తుంటే బియ్యపు గింజ పైన అక్షరాల ఎలా రాయొచ్చు అనేసి ఏంటంటే మనం ప్రాక్టీస్ చేస్తామనేసి దానిపైన ఒక అన్వేషణ మార్చేసి ఫస్ట్ ఫస్ట్ బియ్యపు గింజ పైన ABCD రాశాను మేడం. అప్పుడు నా ఆనందానికి ఇంక హద్దులు లేవు. అంటే బియ్యపు గింజ పైన ABCD రాసాము ఎంత బాగుంది అనేసి అందరికీ చూపించేది.
అంటే ఎలా బ్రష్ తో రాస్తారా?
అందరికి బ్రష్ మేడం, బ్రష్ ఉంటుంది,
ఏ రకంగా? ఆహా. ఓకే.
ఇవే కలర్స్ వాడేది.
అంటే ఈ గ్లిటర్ కలర్స్ నార్మల్ గా పిల్లలు డ్రాయింగ్ కు వాడే కలర్స్ అయినా?
ఆ పిల్లలు అంతే మేడం. ఈ బ్రషే పాయింట్ బ్రష్ వస్తుంది.
ఆహా. ఓకే ఓకే ఓకే.
ఈ బ్రష్ వేస్తాను మేడం. రైస్ పైన కానీ టామరిన్ సీడ్ పైన కానీ రకరకాల ఆవాల పైన కానీ వేస్తున్నాను.
ఆవాల పైన కూడా.
ఆవాలు ఆఫ్ చేసి ఆఫ్ ఆవాల పైన కానీ జాతీయ నాయకి చిత్రాలు వేశాను మేడం.
ఆహా.
అటేంటంటే అక్కడ మళ్ళీ ఎన్ని లెటర్స్ ప్రాక్టీస్ చేయొచ్చు, ఎన్ని లెటర్స్ మనం రాయొచ్చు అనే బాగా ప్రాక్టీస్ చేయంగా తిరుమలలో ఒక ప్లేస్కి వెళ్ళిపోయి ఫారెస్ట్లో ప్రాక్టీస్ చేయంగా చేయంగా దాదాపు ఒక బియ్యపు గింజ పైన 100 అక్షరాల దాకా రాశాను మేడం.
4 రాసిన దగ్గర నుంచి 100 అక్షరాల వరకు రాయగలిగారు.
100 అక్షరాల దాకా రాశాను. అది అప్పుడు 2009లో అప్పుడు ఒక స్టేట్ అవార్డు మారి రావటం జరిగింది మేడం.
2009లో.
2009లో
అప్పటికి మీరు ఈ ప్రాక్టీస్ మొదలుపెట్టి ఎంత కాలం అయింది?
అప్పుడే నేను ఒక 1 మంత్ కంటిన్యూగా సాధన చేశాను మేడం.
1 మంత్ ప్రాక్టీస్.
1 Month నిరంతరం ఇంట్లో వాళ్ళకని అరుస్తూ ఉండేవాళ్ళు, ఇంకేం పని బాట లేదు, కంటిన్యూగా గీసుకుంటున్నావు ఏంది, నీకేమన్నా అయిపోయిందా, లేదంటే ఏమి కళ్ళిపోతాయి అది ఇది అంటే, మనం ఆసక్తి ఏంటంటే నాకు ఒక్కడికే తెలుస్తుంది మేడం దాంట్లో ఉండే అనుభూతి ఏంటంటే ఆర్ట్ అంటే అంత ఇష్టం కాబట్టి ఏంటంటే ఆ ఇష్టంతో బాగా సాధన చేయంగా చేయంగా అప్పుడు లెటర్స్ రాశాను.
Okay okay. <laughs> అనుభూతి. నిజం నిజం. ఓకే.
దాని తర్వాత ఏంటంటే చిన్న బియ్యపు గింజ పైన జాతీయ జెండా, చిన్న హౌసు, పక్కన ట్రీసు, ఇటంతా చిన్న చిన్న బొమ్మలు వేయటం అలవాటైంది.
ఓకే.
దాని తర్వాత ఏంటంటే జాతీయ నాయకులు గాంధీజీ
చిన్న చిన్న బొమ్మలు అంటే ఫస్ట్ మీరు లెటర్స్ రాయడం మొదలు పెట్టారు, తర్వాత ఎవరి బొమ్మ డ్రా చేశారు?
లెటర్స్ రాశాను మేడం. ఫస్ట్ ఫస్ట్ నేను మహాత్మా గాంధీజీ బొమ్మ వేశాను మేడం.
Okay okay.
అప్పుడేంటంటే మళ్ళా తీసుకొచ్చి ఇంకా చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకంతా చూపింగ్ ఏంటంటే మా మామ ఉన్నాడు, ఆయనకి చూపించాను మేడం ఫస్ట్. చాలా బాగుంది, ఇటే ప్రాక్టీస్ చెయ్యి, సాధన చెయ్యి, ఇంకా చాలా చేయొచ్చు, వండర్స్ చేయొచ్చు అని చెప్పాడు.
ఆహా.
ఇంకా కళపైనే నాకు ఆసక్తి కాబట్టి ఏంటంటే అట్టే ప్రాక్టీస్ చేశాను.
అట్ట సుభాష్ చంద్రబోస్, నెహ్రూ, మొత్తం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు, ఇటు మొత్తం ఏంటంటే దాదాపు 100 గింజల పైన 100 మంది జాతీయ నాయక చిత్రాలు వేసాను మేడం.
ఓకే. అంటే 100 గింజల పైన 100 నాయకుల పేర్లు వేశారు.
ఆ!
ఓకే.
ఆ! పిక్చర్స్.
స్టార్టింగ్ లో మీరు వేస్తున్న సమయానికి రాను రాను ప్రాక్టీస్ చేస్తూ వేస్తున్న సమయానికి ఎలా ఉండేది ఆ డిఫరెన్స్?
హ్మ్. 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 చాలా తీయని అనుభూతి. ఏందంటే నాకు గీయంగా గీయంగా ఏందంటే నాలో గాని చిన్న చిన్న అంటే బాగా ఆర్ట్ అనేది మైక్రో ఆర్ట్ అనేది ఒక బియ్యపు గింజ పైన గాని ఫేస్ గీయచ్చా అనేది ఏందంటే నాకే ఒక పక్క ఆశ్చర్యమైంది చూస్తే.
ఓకే. ఆహా.
అప్పుడు 2012లో ఇవన్నీ ఇట్టే ఉంటే కాదు, ఏదైనా ఒక ఎగ్జిబిషన్ నాలుగు గోడల మధ్యలో ఉంటే కాదు కళ, దీన్ని ఏదైనా ఒక ప్రదర్శన చేయాలి అని అంటే 2012లో ప్రపంచ మహా తెలుగు సభ జరిగినాయి మేడం తిరుపతి యూనివర్సిటీలో.
ఎక్స్ప్లోర్ చేయాలి. ఓకే. తిరుపతి. ఆహా.
అప్పుడు తిరుపతి అధికారులు గుర్తించి ఏంటంటే చిత్తూరు జిల్లా తరపున వచ్చేసి కలంకారీ ఆర్టిస్ట్కి నాకు మైక్రో ఆర్ట్కి అవకాశం ఇచ్చారు.
ఆహా.
అప్పుడు ఈ జాతీయ నాయకులంతా డిస్ప్లే చేశాను మేడం తిరుపతిలో ఫస్ట్ ఫస్ట్.
ఓకే.
అప్పుడు చేస్తే అప్పుడు చాలా పెద్ద ఎత్తులో జరిగింది ఆ మహాసభలో. అక్కడ తిరుమల తిరుపతి ఎగ్జిక్యూటివ్ ఈఓ గారు అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కానీ చూసి ఏంటంటే చాలా బాగుంది మైక్రో ఆర్ట్, చాలా ఆసక్తిగా ఉంది, జనాలు కానీ బాగా ఆసక్తి చూపిస్తున్నారు అనేసి ఏంటంటే ఎంకరేజ్ చేశాడు. ఈ మార్కెట్ టీటీడీలో కానీ పెట్టు అనేసి చెప్పాడు అనమాట బ్రహ్మోత్సవాలకి.
ఓకే.
అప్పుడేసి ఇంకా స్వామివారి చిత్రాలు, శ్రీనివాస్ పద్మావతి కళ్యాణం చింతగింజల పైన, రామాయణం, మహాభారతం, ఇటువంటి తెలుగు కవిలు ఇవంతా ఘట్టాలు ఆఫ్ చేసి ఆ ఫ్రేమ్లో మొత్తం ఆ ఫ్రేమ్ మొత్తము డ్రా చేసేవాడిని మేడం.
ఆహా.
అటు బ్రహ్మోత్సవాలు చేసేవాడిని.
ఆహా. అంటే ఫస్ట్ బియ్యపు గింజ పైన స్టార్ట్ చేశారు, తర్వాత ప్రాక్టీస్ అయిపోయి బాగా వచ్చింది అవుట్పుట్ అన్నాక చింతగింజ పైన ట్రై చేశారా?
హ్మ్. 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 అప్పుడు ఏంటంటే ఈ చింతగింజ ఎందుకని ఎంచుకున్నానంటే ఆ ఘట్టం మొత్తం రావాలి కదా మేడం. ఇప్పుడు ఒక స్టోరీ ఘట్టం మారి ఉంటుంది.
ఓకే. కాన్సెప్ట్ ఏదైతే ఉందో అదంతా రావాలి అంటే బియ్యపు గింజ కన్నా చింతగింజ బెటర్.
ఆ కాన్సెప్ట్ చింతగింజ బెటరు. అది కాకుండా విత్ కలర్స్తో బాగా కలర్ఫుల్గా వేయొచ్చు, అంటే చూడ్డానికి కానీ ఆ వ్యూ అనేది బాగుంటుంది అనే ఉద్దేశంతో వేశాను, ప్రాక్టీస్ చేశాను, వచ్చింది.
ఓకే. ఓకే.
బాగా ఇప్పటివరకు ఒక దేశవ్యాప్తంగా ఒక 40 గ్యాలరీస్ దాకా చేశాను మేడం.
ఓహో! అయితే అంటే ఇన్ని రకాలుగా చేశారు.
41 గ్యాలరీ. హ్మ్.
మీరు చేసిన వీటన్నింటిని కూడా ప్రజెంట్ చేశారు.
హ్మ్. హ్మ్.
మీకు అంటే అవార్డ్స్ కూడా చాలానే వచ్చినాయి అని చెప్పి ఏం అవార్డ్స్ వచ్చాయి?
వచ్చాయి మేడం.
మీరు అంటే డ్రా చేసిన ఏ పిక్చర్‌కి అవార్డ్ వచ్చింది?
అంటే ఫస్ట్ ఫస్టు 100 గింజల పైన 100 మంది జాతీయ నాయకులు గీశాను.
అవును.
అది ఢిల్లీలో డిస్ప్లే చేశాను మేడం, మన ఏపీ భవన్లో.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారనమాట.
ఓకే.
ఉగాది టైంలో, అటు జయంతి టైంలో అక్కడ ఉండే ఇద్దరు అసిస్టెంట్ కమిషనర్లు ఆనందరాజ్ సారు, లింగరాజ్ సారు అక్కడ ఇది కండక్ట్ చేస్తారు.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఎగ్జిబిషన్ చెయ్యి, ఈ విధంగా ప్రోగ్రామ్స్లో నీకు నేషనల్ అవార్డు కానీ ఇప్పిస్తా అనేసి వాళ్ళ ద్వారా మనకు నేషనల్ అవార్డు కానీ రావడం జరిగింది మేడం.
హ్మ్. ఓకే.
హ్మ్.
అంటే అలా ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
ఆ!
2 ఇప్పటి వరకు.
అప్పుడు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్లో నమోదైంది.
ఓహ్!
మళ్ళొచ్చి జాతీయ కళాశ్రీ అవార్డు.
హుహు.
అదేవిధంగా ఏంటంటే ఆసియా ఇంటర్నేషనల్ రీసెర్చ్ యూనివర్సిటీ వాళ్ళు వచ్చేసి లాస్ట్ ఇయర్ డాక్టరేట్ కానీ ఇవ్వటం జరిగింది.
ఓకే. ఓకే.
అటు ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి అవార్డు వచ్చే కొద్దీ ఇంకా స్పెషల్గా చేయాలని నాలో ఉండే కసి, ఆ ఇంట్రెస్టు, ఆ కళ మీద ఉండే ఆసక్తి ఇవంతా ఏంటంటే ఒక ప్రోత్సాహంగా ఉంది మేడం.
ఓకే.
ఇంకా చెయ్యాలి అనేసి.
అంటే ఒకటి ఏదైనా గిఫ్ట్ వచ్చింది అని అంటే మనకు ఒక గుర్తింపు వచ్చిందంటే ఉన్నదానికన్నా ఇంకా క్రియేటివ్ గా చూపించాలనే ఆసక్తి పెరగాలి, పెరగాల్సిందే కూడా.
హ్మ్. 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 అవును. చూపించ అవును మేడం. హ్మ్.
మరి దానికోసం మీరు ఎలాంటి ఎఫర్ట్స్ పెడుతున్నారు?
అప్పుడు ఏందంటే మొత్తము ఆవాల నుంచి ఆకాశం వరకు ఎంచుకున్నాను మేడం కాన్సెప్టు.
ఎలా?
అంటే మైక్రో నుంచి లార్జెస్ట్ బిగ్గెస్ట్ పిక్చర్ అనేసి ఒక చెయ్యాలి ఎంత సాధన అనేసి.
ఓ
అప్పుడేందంటే తిరుపతి కలెక్టర్ గారి ప్రోత్సాహంతో లాస్టు 132 అడుగులు కాటన్ క్లాత్‌పై కాఫీ పౌడర్‌తో అంబేద్కర్ చిత్రం వేయడం జరిగింది మేడం.
ఓహో, ఇది
132 అడుగులు. Doctor Babasaheb Ambedkar world largest coffee powder art madam.
ఓహోహో.
Wonder book of రికార్డ్స్‌గా నమోదైంది.
ఓకే ఓకే.
అప్పుడు ఢిల్లీలో గాని మన ఏపీ భవన్ దగ్గర డిస్‌ప్లే చేయడం జరిగింది మేడం.
అవి ఏ ఇయర్లో?
అది లాస్ట్ ఇయరే మేడం.
లాస్ట్ ఇయర్ 24లో.
లాస్ట్ ఇయరే. 24లో.
ఓకే ఓకే.
హ్మ్.
ఇప్పుడు మన వెనకాల ఉన్న ఈ పిక్చర్
ఇది అమ్మవారి కుంకుమ మేడం. కుంకుమతో, అమ్మవారి కుంకుమతోనే శ్రీ పద్మావతి అమ్మవారు చిత్రం వేయటం జరిగింది. కాసేపు బ్రష్‌తోనే.
బ్రష్ తోనేనా? ఓకే.
బ్రష్‌తోనే. జస్ట్ కాసేపట్లోనే.
అంటే ముందు ముందు ఇంకా క్రియేటివ్ గా ఏమన్నా చేయాలనుకుంటున్నారా? అంటే చాలా మంది ఇలా ఒక కుప్పలాగా వేసి డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేయడం అలా చేస్తున్నారు కదా, అలా కూడా ఏమైనా చేయబోతున్నారా?
ఆ! అవును మేడం. అంటే చాలా ఆర్ట్స్ ఉన్నాయి మేడం. మన భారతీయ పుట్టిన కళలు, పుట్టినిల్లు కళలు, భారతదేశం పుట్టినిల్లు కళలు.
అంతే, కళలకి పెట్టింది పేరు.
అవును. అదే విధంగా ఏంటంటే ఆ సొసైటీ కానీ శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ సొసైటీ అని పెట్టాను మేడం. ఆ పెట్టిన కారణం ఏంటంటే ఇటువంటి స్పెషల్ స్పెషల్ ఆర్ట్స్ అంటే కొబ్బరి చిప్పలతోనే మంచి మంచి క్రాఫ్ట్ ఐటమ్ చెక్కుతారు, పెన్సిల్ ముక్కలతో చెక్కుతారు, సోప్స్తో చేస్తారు.
ఓ
అదేవిధంగా మన కలంకారీ, బాతిక్ పెయింటు ఇటువంతా రకరకాల కళలు ఉన్నాయి మేడం. అవంతా ఏంటంటే ఒక ఆర్ట్ ఇన్స్టిట్యూషన్ మారి పెట్టి ఆ మిగతా ఎవరైతే ఆసక్తిగా ఉంటారో వాళ్ళందరికీ ఏంటంటే ఇటువంటి మైక్రో ఆర్ట్ ఇవంతా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి ఈ విధంగా గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ ప్రోత్సహిస్తే ఇటువంటివంతా చేయాలనే ఒక ఆసక్తి నా గోల్ కానీ అదే మేడం.
ఓకే. అంటే ఇప్పుడు ఇది ఎవరైనా ట్రై చేయొచ్చా? ఒకరు నేర్పిస్తే వచ్చేదా? మీరు నేర్చుకున్నట్టు వాళ్ళకు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తే వచ్చేదా?
ఫస్ట్ వాళ్ళు ఆ ఆర్ట్ అనేది ఆసక్తి ఉండాలి మేడం, ఇంట్రెస్ట్ ఉండాలి బాగా.
ఓకే.
వాళ్ళ ఇంట్రెస్ట్తో ఇది చెయ్యాలి అనేసి ఏంటంటే ఇది చాలా ఓపికతో పేషెన్సీ చాలా ఉండాలి మేడం.
అవును.
<laughs> ఆషామాషి కాదు మైక్రో ఆర్ట్ అంటే.
అంటే వేస్తున్నప్పుడు వన్స్ ఒకసారి ట్రై చేస్తే ఎన్నిసార్లు పాడైంది? అంటే ఒకసారి మీరు ఒక డ్రా చేయాలనుకున్నప్పుడు పిక్చరు వేసిన వెంటనే వచ్చిందా ప్రాక్టీస్ తర్వాత కూడా?
లేదు మేడం, నేను చిన్న చిన్నగా ఒక బియ్యపు గింజ పైన పట్టుకొని గీస్తూ ఉంటే దాదాపు ఫస్ట్ టైం 7-8 అవర్స్ కానీ పట్టేది ఒక పిక్చర్ గీయాలనుకుంటే.
అలా ఎన్ని బింజ
ఇప్పుడు ఏంటంటే ఒక 1 అవర్లో నేను డ్రా చేస్తాను మేడం. అదేంటంటే ప్రాక్టీస్ చేయంగా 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 అది వస్తుంది మేడం. బాగా సాధన చేయాలి.
అంటే లైవ్ లో ఎవరైనా ఇప్పుడు నేను నించున్నాను, నన్ను చూసి వెంటనే కూడా మీరు చింతగింజ పైన అలా ఏమన్నా
హ్మ్. హ్మ్. అంటే, అంటే 100% అనేది ఉండదు. అంటే పేపర్ పైన డ్రా చేయొచ్చు గానీ, ఈ విధంగా సీడ్స్ పైన అనేది అంటే కలర్‌ఫుల్‌గా అట్టా మనం అంటే 100% అనేది రాదు.
ఉండదు? ఓకే.
ఒక స్కెచ్ అయితే వస్తుంది మేడం.
ఓకే ఓకే ఓకే.
ఒక స్కెచ్ అయితే వస్తుంది. ఇంకా నేషనల్ లీడర్ పిక్చర్స్ అయితే ఒక ఒక మనకు ఐడియాగా ఒక ప్రింటెడ్ ఉంటాయి కాబట్టి ఏందంటే బాగా వేసేయవచ్చు.
అవునవును అవును. అంటే టెక్నిక్స్ ఏమైనా ఉంటాయా? ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, ఒక లైన్ గీసి ఆ లైన్ ఇంకో లైన్ కలిపి అలా చేస్తే ఏదో ఒక పిక్చర్ వచ్చేస్తుంది అక్కడ, అమ్మవారో ఎవరో ఒకరిది.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఏమైనా టెక్నిక్స్ ఉంటాయా?
టెక్నిక్స్ ఏం లేదు మేడం. మామూలుగా పోర్ట్రేట్ అనేది ఫస్ట్ మనకు ఒక పట్టుండాలి. పేపర్ పైన. ఆ పోర్ట్రేట్స్ అనేది పట్టుంటే సేమ్ యాజ్ టీజ్‌గా బియ్యపు గింజ పైన గాని, చింతగింజ పైన గాని సేమ్ అదే ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది.
ఓకే.
ఆ సాధన అంతే. ఆ సాధన చేస్తే వచ్చేస్తుంది.
ఓకే.
వస్తుంది.
ఏదైనా అంటే మనం కొంచెం డిస్టెన్స్ లో ఉన్నది కాన్సన్ట్రేట్ చేసి అదే పనిగా చూస్తేనే సైట్ చేంజ్ అయిపోతుంది I అనేది.
హ్మ్. ఆ! అవును మేడం. హ్మ్.
మరి అంత చిన్న దానిపైన మీరు 2-3 అవర్స్ డ్రా చేస్తున్నారంటే మీకు అంటే ఇబ్బంది ఏమనిపించట్లే?
అంటే హై అనేది ఇంకా షార్ప్ అవుతుంది మేడం. అంటే చూడంగా చేయంగా.
ఇంకా షార్ప్.
కానీ దానికి తగ్గట్టే మనం కొన్ని కొన్ని మెడిటేషన్స్, మార్నింగ్ లేస్తనే చల్లని వాటర్‌తో హై బాగా క్లీన్ చేసుకోవడము. మళ్ళొచ్చేసి ఒక పాయింట్ పెట్టుకొని దాన్ని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా చూడటము. అంటే హై పవర్ గాని ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. అదే విధంగా మైక్రో ఆర్ట్ వేస్తే ఇంకా షార్ప్‌గానే అవుతుంది.
ఓహో.
అంటే బాగా ఏకాగ్రతగా చూస్తాం కాబట్టి ఏందంటే ఇంకా షార్ప్ అవుతది మేడం. ఎటువంటిది ఏమి రాలేదు.
ఇప్పుడు అంటే డైరెక్ట్ బియ్యపు గింజ కానీ అది ఏదైనా చేతిలో పట్టుకుంటారా, మైక్రోస్కోప్ కింద పెట్టి డ్రా చేస్తూ పైన చూస్తూ ఉంటారా?
డైరెక్ట్‌గానే మేడం.
డైరెక్ట్ గానే.
ఇప్పుడే చైనా ఏదైనా మీ పేరు చెప్పినా గాని ఇప్పుడే రాసాను. ఇవే రైసు.
ఓకే, thank you అండి, thank you very much.
Gift madam. Small gift. <chuckles> Small అంటే స్మాలేనే micro art.
Thank you, thank you very much.
మీ పేరు మేడం.
Small అనడానికి లేదు, నిజంగా నిజంగా చాలా వాల్యుబుల్ గిఫ్ట్ అనే చెప్పాలి.
<laughs> Thank you madam.
అంటే అందరూ ఇచ్చే గిఫ్ట్ కాదు ఇది నిజంగా.
<chuckles> అవును.
Thank you అండి, thank you very much. నిజంగా అంటే ఇలా చూసి అలా చూసే లోపు రాశారు.
చాలా
నిజంగా అంత చిన్నదానిపైన అది విరిగిపోతుందేమో రాస్తుంటే అలా అనిపించింది నాకు, కానీ అట్లేం లేదు, చాలా నీట్గా మంచిగా అర్థమవుతుంది కూడా.
హ్మ్.
అంటే క్లమ్జీ క్లమ్జీ ఉండి కనిపించదేమో అనుకున్నా.
హ్మ్.
అండ్ ఇంకొకటి, ఒక సైడ్ నా పేరు, ఒక సైడు నాకు ఇష్టమైన దేవుడి పేరు, రెండు రాశారు ఒక్క బియ్యం గింజ పైనే. నిజంగా ఏ మాట కా మాట మైక్రో ఆర్ట్ నిజంగా ఒప్పుకోవాల్సిందే మనందరం కూడా. Thank you Chiranjeevi గారు, thank you very much అండి. నిజంగా అంటే మీరు ఈ వృత్తిలో ఎక్కడి వరకు వెళ్ళాలని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటున్నారో నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. భగవంతుడి దయ వల్ల మీరు ఎక్కడికో వెళ్ళిపోవాలని చెప్పి. Thank you అండి, thank you very much.
Thank you madam, thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.